నేను ఎన్ఆర్ఐ గాను అన్న ఎన్ఆర్ఐ గాను నాన్ పార్టీ ఇండియన్ కాదు తెలుగుదేశం దేశం పార్టీ అభ్యర్థి గార్డన సురేష్ ఎన్ఆర్ఐ నాన్ రెసిడెంట్ కి తెలుగు దేశం పార్టీ నిమరించేటువంటి వ్యక్తులు కొంచెం మైండ్ అప్లై చేయాలి ఎన్నికలు పూర్తయిన తర్వాత వెళ్ళిపోతాడా అమెరికా ఇతర దేశాలతో సాయి రాజగోపాల్ వెళ్ళిపోతారా మీరే అర్థం చేస్తున్నారు ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా నేను నెల్లూరులో ఉన్నా నెల్లూరులో కానీ దగ్గర ఉంటా గారి దగ్గర ఢిల్లీలో పార్లమెంట్లో ఉంటా అంతేగాని వేరే ఎక్కడా ఏమీ లేదు ఎల్లప్పుడు కూడా నేను కానీ అన్న రాష్ట్రం ఆ వీడియో వాళ్ళతో గాని విచారణ పట్నంలో గాని మనం విచారణ పట్నానికి వెళ్ళేది మనకే వస్తుంది సీఎం గారికి ఉంటాడో అక్కడ ఉన్నప్పుడు ఢిల్లీలో ఉన్నప్పుడు గాని నాకు దైర్యంలో ఉన్నటువంటి కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ లో